Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని కాల్ టు the nation అనే ఈ చిన్న పుస్తకంలో నుంచి మనం చదువుతూ ఉన్నాం. దానిలో ఇండియా అవర్ మదర్ల్యాండ్ అనే అధ్యాయంలో నుంచి ఈ రోజున ఒక సందేశాన్ని మనం చదువుదాం. ఇది కొద్దిగా పెద్దది, కొంచెం ఓపికగా వినండి. కానీ దానిలో ఉన్న సందేశం మాత్రం మనం చక్కగా అర్థం చేసుకోవాలి. There are many things to be done, but means are wanting in this country. We have brains but no hands. We have the doctrine of Vedanta, but we have not the power to reduce it into practice. In our books, there is the doctrine of universal equality, but in work, we make great distinctions. It was in India that unselfish and disinterested work of the most exalted type was preached, but in practice, we are awfully cruel, awfully heartless, unable to think of anything besides our own mass of flesh bodies. I too believe that India will awake again if anyone could love with all his heart the people of the country, bereft of the grace of affluence, of blasted fortune, their discretion totally lost, downtrodden, ever starved, quarrelsome and envious. Then only will India awake, when hundreds of large-hearted men and women, giving up all desires of enjoying the luxuries of life, will long and exert themselves to their utmost for the well-being of the millions of their countrymen who are gradually sinking lower and lower into the vortex of destitution and ignorance. Vivekananda Swami తన దేశ ప్రజల కోసం ఎంతో ఆలోచించారు. ఆయన బహుశా vivekananda స్వామి కంటే మన దేశ ప్రజల కోసం ఆలోచించిన వాళ్ళు వేరే వాళ్ళు లేరేమో అంటే ఆశ్చర్యం లేదు దానిలో. ఎందుకంటే భారతదేశ ప్రజల్ని ఎలా బాగు చేయాలి, భారతదేశంలో దేశభక్తి అంటే ఏంటి, ప్రతివాడు దేశభక్తి గురించి మాట్లాడతాడు కానీ నిజమైన దేశభక్తి అంటే ఏంటి అన్నది మొట్టమొదటిసారిగా vivekananda స్వామి మనకి చెప్పారు. There are many things to be done but means are wanting in this country అని చెప్తున్నారు. మన దేశంలో చాలా పనులు చేయాలి, కానీ దాన్ని చేయడానికి సాధనాలు మన దగ్గర లేవు. సాధనాలు అంటే ఏంటంటే మనుషులు, డబ్బులు, పద్ధతులు, అన్ని ఆలోచనలు, ఇవన్నీ కూడా సాధనాలే. ఇవి మన దేశంలో మనకి సరిపడా లేవు అని చెప్పి ఆయన చెప్తున్నారు. We have brains but no hands. మనకి మంచి మేధస్సు, బ్రహ్మాండమైన మేధస్సులు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి, కానీ మనకు చేతులు లేవు పనిచేయడానికి. ఈ ఒక్క నాలుగు మాటల్లో మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఏంటంటే మనకి తెలివితేటలు చాలా ఉన్నాయి, మాటలు బాగా మాట్లాడతాం, కానీ చేతల్లోకి వచ్చేసరికి చెయ్యం. ఇంకో విధంగా ఆలోచిస్తే మనకు నిజంగానే మంచి మనస్సు ఉండొచ్చు, మనం చేద్దామని అనుకోవచ్చు, కానీ మన చేతుల్లో శక్తి లేదు, మన శరీరంలో శక్తి లేదు. తిండి కలిగితే కండగలదోయ్, కండగలవాడేను మనిషోయ్ అని చెప్పారు.
అది vivekananda స్వామి కూడా అదే చెప్తున్నారు. We have brains but no hands. మనకి చేతుల్లో మన కండల్లో బలం కావాలి. We have the doctrine of Vedanta but we have not the power to reduce it into practice. మనం వేదాంతం చెప్తున్నదంతా వింటున్నాం, అయితే ఏంటి, దాన్ని మనం పనిలో చూపలేకుండా ఉన్నాము, మన చేతల్లో చూపలేకుండా ఉన్నాము. వేదాంతం ఏం చెప్తోంది? ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు ఉన్నాడు, ప్రతి ఒక్కరిలోనూ ఆత్మ ఉంది, ఆత్మశక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉంది, నీలో ఉంది, నాలో ఉంది, అన్నిలో అందరిలో ఉంది అని చెప్తోంది. బాగుంది. అయితే దాన్ని మనం నిజంగా పనిలో పెట్టగలుగుతున్నామా? అది అక్కడ ముఖ్యమైన విషయం. ఏమండి, నాలో ఆత్మ కనుక ఉండేట్టయితే నేను ఎంత పని చేయగలుగుతాను? నేను ఎంతైనా పని చేయగలుగుతాను. కానీ నేను అలా పని చేస్తున్నానా? అలా పని చేయలేకుండా ఉన్నాను. We have not the power to reduce it into practice. ఆ గొప్ప గొప్ప వేదాంత సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చేతల్లో చూపించలేకుండా ఉన్నాము. ఇది చాలా ముఖ్యమైన విషయం. In our books there is the doctrine of universal equality, but in work we make great distinctions. మన పుస్తకాల్లో ఏం చెప్పారు? ఏమండి, ప్రపంచంలో అందరూ సమానమే అని చెప్పారు. బ్రహ్మాండమైన సిద్ధాంతం, ఇంకా దానికి తిరుగులేని సిద్ధాంతం. ప్రపంచంలో అందరూ సమానమే అంటే ఏంటి? అటు ఇటు ఇంక ఎవ్వరు లేరు, ప్రతి వాళ్ళు సమానమే. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరిలోనూ ఆ దివ్యశక్తి ఉంది. ఆ దివ్యశక్తిని అతను తెలుసుకునే శక్తి కూడా అతనికి ఉంది. దాన్ని అతడు తన చేతల్లో, తన మేధస్సు ద్వారా తన చేతల్లో చూపించగలిగే శక్తి ఉంది. అందరూ ప్రజలు సమానమే అని చెప్పి మన వేదాంతం మనకి చెప్తోంది. కానీ పనిలోకి వచ్చేసరికి మనం అలా చేయడం లేదు. మనందరినీ వేరువేరుగా చూస్తున్నాము, వీళ్ళు వేరు వాళ్ళు వేరు అని చెప్పి మనం రకరకాల పద్ధతుల్లో, ఇంకా అవన్నీ నేను చెప్పక్కర్లేదు, రకరకాల పద్ధతుల్లో మనం we make great distinctions, మనందరినీ వేరువేరుగా చూస్తున్నాము. అలా చేయకూడదు, అది చాలా తప్పు. అది vivekananda స్వామి మాటి మాటికి చెప్పేవాళ్ళు. అది మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నారు మనకి. యూనివర్సల్ ఈక్వాలిటీ అని చెప్పి మాట్లాడుతున్న తర్వాత మళ్ళీ మనం డిస్టింక్షన్స్ ఎట్లా చేస్తాం? ఏమంటే నువ్వు ఎక్కువ నువ్వు తక్కువ అని ఎట్లా చెప్తాం? అట్లా చెప్పకూడదు కదా. అదే vivekananda స్వామి చెప్తున్నారు. It was in India that unselfish and disinterested work of the most exalted type was preached. ఏమంటే ఒక్క భారతదేశంలో మాత్రమే నిష్కామకర్మ గురించి చెప్పబడింది, నిస్వార్థ సేవ గురించి చెప్పబడింది. ఒక పని చేసేటప్పుడు నీ అహంకారాన్ని నువ్వు మర్చిపో, నీ స్వార్థాన్ని నువ్వు మర్చిపో, పూర్తిగా పక్క వాళ్ళ కోసం పని చెయ్యి అని చెప్పే విషయం ఏదైతే ఉందో దాన్ని భారతదేశంలో చెప్పిన అద్భుతంగా చెప్పినట్టుగా మరి ఇంకెక్కడా కూడా చెప్పలేదు. మరి ఇంకా ఏ పుస్తకాల్లోనూ అది లేదు, భారతదేశంలో మాత్రమే చెప్పబడింది. నిజానికి మోస్ట్ ఎగ్జాల్టెడ్ టైప్, అన్నిటికంటే ఉత్కృష్టమైన సత్యాన్ని మన వాళ్ళు మనకి బోధించారు. అయితే but in practice we are awfully cruel. కానీ దాన్ని మనం పనిలో చూపించేసరికి చాలా ఘోరంగా, అసలు we are awfully heartless. అసలు మనకి హృదయమే లేదు, జాలి లేదు.
పక్క తోటి వారి పట్ల మనకి దయ లేదు, ఏమాత్రం లేదు. అంత ఘోరంగా మనం ఒకే నోటితో మనం చెప్తున్నాం, ఏమని? ఏమండి మన మనుషులందరూ సమానమే అని చెప్తున్నాం. అదే దాంతో మనం ఏం చేస్తున్నాము? నువ్వు వేరు నువ్వు వేరు అని చెప్తున్నాం. ఎంత తప్పది. Unable to think of anything besides our own mass of flesh bodies. మనం ఎంతసేపు కూడా ఎందువల్ల జరుగుతుంది ఇట్లాగంటే, మనం ఎంతసేపు కూడా మన శరీరాల గురించే మాట్లాడుకుంటున్నాము. ఈ మాంసంతో నిండిన శరీరాన్ని గురించే మనం ఆలోచిస్తున్నాము. నేను ఎంతసేపు నేనేం ఆలోచించుకుంటానంటే, నేనంటే ఈ శరీరం, ఈ శరీరం ఏది రక్త మాంసాలతో తయారైన శరీరం ఏదైతే ఉందో అది నేను. దీనికి ఒక పేరు ఉంది, ఇది ఒకటి ఉంది, దీనికి ఒక రూపం ఉంది, నాకు ఇలా మొహం ఉంది, నాకు ఇంకోటి ఉంది. నేను ఎంతసేపు దీని గురించి మాట్లాడుతాను, నేను చాలా గొప్పవాడిని, నా పేరు చాలా గొప్పది, నాకు ఇంత పేరు ప్రఖ్యాతులు అన్నీ ఉన్నాయి, ఇంకోటి ఇంకోటి, లేకపోతే నాకు ఆస్తిపాస్తులు ఉన్నాయి, నాకు పిల్ల పాపలు ఉన్నారు, నాకు ప్రపంచంలో ఇంకెవరికంటే కూడా నేను పోల్చదగిన వాడిని కాదు, అందరికంటే నేను గొప్పవాడిని అని చెప్పి చెప్పుకునే భావం నాలో ఉంటుంది. Unable to think of anything besides our own mass of flesh bodies. మనకి మన శరీరాలు, మన పేర్లు, మన పేరు ప్రఖ్యాతులు, మన ఆస్తిపాస్తులు, వీటి గురించి తప్ప వేరే ఆలోచనే లేదు మనకి. I too believe that India will awake again if anyone could love with all his heart the people of the country. నేను కూడా నమ్ముతున్నాను. ఏం నమ్ముతున్నాను? భారతదేశం తిరిగి గొప్పదవుతుంది. అయితే ఎలా అవుతుంది? ఎలా అవుతుందంటే కొంతమంది మనుషులు కావాలి. వాళ్ళు ఏం చేయాలి? భారతదేశాన్ని మన వాళ్ళ హృదయపూర్వకంగా వాళ్ళు ప్రేమించాలి, విత్ ఆల్ his heart. ఇంకా దానిలో ఏమీ కొంచెం కూడా లోటు లేకుండా, ఇంకా వేరే ఆలోచన లేకుండా కొంతమంది మనుషులైనా సరే భారతదేశాన్ని ప్రేమించగలగాలి. మరి ఆ ప్రేమించడం అనేది ఏంటి అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే భారతదేశం ఎట్లా ఉంది ఈ రోజున? Bereft the grace of affluence, భయంకరమైన దారిద్ర్యంలో ఉంది. ఎంతో కొంత ధనం కనుక ఉంటే ఒక రకమైన సభ్యత అనేది అలవడుతుంది. పేదరికం అనేది మరీ ఎక్కువైపోతే కనుక మనుషులు కనుక ఎంతసేపు పిట్టని కొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు కనుక జీవిస్తూ ఉంటే వాళ్ళకి సభ్యత అనేది పోతుంది, సంస్కృతి అనేది పోతుంది. కష్టం అటువంటి వాళ్ళని. ఏమండి, పొద్దున్న లేవగానే నేను తిండి సంపాదించుకోవడానికి బయలుదేరాలి, ఇంకా నాకు వేరే ఆలోచనే కుదరడం లేదు. అటువంటప్పుడు నాకు సభ్యత అనేది ఎలా వస్తుంది? సంస్కృతి అనేది ఎలా వస్తుంది? రాదు నాకు. అందువల్ల ఏంటంటే భారతదేశంలో పేదరికం ఎంత ఘోరమైన పేదరికం అంటే, బ్రిటిష్ వాళ్ళు కానీ అంతకుముందు మొఘలాయిలు కానీ ఎలా దోచారంటే మన దేశాన్ని, పేద ప్రజలకు అసలు ఏమీ లేదు. నిజంగా మన దేశంలో ఈ రోజున మనం చూస్తున్న దిగజారుతనం ఏవైతే ఉందో, ఈ రోజున మనం చూస్తున్న ఏమంటే వీళ్ళందరూ దిగజారిపోయారని అని మనం అనుకుంటూ ఉన్నాం, ఎవరైతే అనుకుంటున్నామో దానికి కారణం ఏమిటంటే మన దేశంలో మనుషుల్ని పీల్చి పిప్పు చేశారు. అటువంటి పేదరికం వల్ల, ఘోరమైన పేదరికం వల్ల మనకి ఈ చెడు అలవాట్లన్నీ వచ్చాయి. Bereft of the grace of affluence, ఎఫ్లూయెన్స్ వల్ల వచ్చే గ్రేస్ అది లేదు. ఆఫ్ బ్లాస్టెడ్ ఫార్చ్యూన్, ఫార్చ్యూన్ అదృష్టం అనేది లేదు అసలు. ఎంతసేపు దురదృష్టమే, దురదృష్టం అనేది వెన్నాడుతోంది మనల్ని. Their discretion totally lost. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే their discretion totally lost. ఏమంటే భారతదేశంలో మనుషులకి డిస్క్రిషన్ అనేది పోయిందండి అంట. ఏమిటి డిస్క్రిషన్ అనేది పోవడం అంటే ఎలా ఉంటుంది ఏంటంటే మంచి ఏదో చెడు ఏదో కనిపెట్టలేరు. ఎవరన్నా వచ్చి ఒక విషయం మంచి విషయం మనకి చెప్తూ ఉంటే అది మంచి విషయం నాకు ఉపయోగపడుతుంది అన్న విషయం అర్థం కాదు. అందరూ దొంగలానే కనిపిస్తారు, లేకపోతే అందరూ మంచి వాళ్ళనే కనిపిస్తారు. అది తప్పే ఇది తప్పే. ఎవరొచ్చి ఏం చెప్పినా సరే మంచిదండి మంచిదండి అంటే అది తప్పు. ఎవరొచ్చి ఏం చెప్పినా సరే ఏమంటే చీచీ అది కాదండి అని చెప్తే అది తప్పే. మనిషి అనేవాడికి ఏంటంటే డిస్క్రిషన్ అనేది కావాలి, విచక్షణ కావాలి, వివేకం, మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునే విచక్షణ కావాలి. మంచిని చేపట్టాలి, చెడుని దూరంగా పెట్టాలి, చెడుని అవసరమైతే రెండు తన్నులు తన్ని అవతల పారేయాలి. అటువంటి శక్తి ఉండాలి, అటువంటి డిస్క్రిషన్ ఉండాలి. కానీ ఆ డిస్క్రిప్షన్ ఏమైంది? పూర్తిగా పోయింది. ఎందువల్లంటే అది కూడా పేదరికం వల్లనే. పేదరికం వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా నాకు ఎలాగ నాకు సహాయం ఎలాగోలా గడిస్తే చాలు ఈ గంట అని చెప్పి ఆలోచిస్తూ ఉన్న వాళ్ళకి ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యాలి, చేయకూడదు, ఇటువంటి ఆలోచనలన్నీ చేసే ఇది ఉండదు. అటువంటి సమయం ఉండదు, అటువంటి అవకాశం ఉండదు. ఎంతసేపు నాకు ఎలా గడుస్తుందా అని నేను ఆలోచిస్తూ ఉంటాను. అటువంటప్పుడు నేను మంచి చెడు చూసి చక్కగా చేసే పద్ధతి నాకు ఎక్కడ గడుస్తుంది? నాకు కుదరదు. డౌన్ ట్రాడన్, అణిచివేయబడ్డారు. భారతదేశంలో మనం చూస్తే కనుక, మరి vivekananda స్వామి సమయంలో కనుక చూస్తే ఈ అణచివేత అనేది చాలా ఎక్కువగా ఉంది. గవర్నమెంట్ అణచివేత అనేది 90%, మిగిలిన మనుషుల్లో వాళ్ళలో వాళ్ళ అణచివేత కూడా. ఎందుకంటే పేదరికం అనేది అందరి ఎదుట తాండవిస్తుంది, అందుకని ఎవరికి వారే. అటువంటప్పుడు పక్క వాళ్ళని తొక్కువేయడం అనేది సాధారణంగా తయారైంది. ఎవరు స్టార్వ్డ్, ఎప్పుడు కూడా ఆకలితో ఉంటారు. ఎప్పుడు ఆకలితో ఉండడం వల్ల ఏం జరుగుతుంది? క్వారల్సమ్, మాటి మాటికి పోట్లాటలు దిగుతారు ఒకళ్ళతో ఒకళ్ళు. దానికి కారణమే ఉండదు. ఏమన్నా గొప్ప గొప్ప విషయాల గురించి పోట్లాట కాదు, చిన్న చిన్న విషయాల గురించి పోట్లాట. ఆ పోట్లాట అనేది ఎలా తయారవుతుందంటే చివరికి ఎన్విఎస్, పక్క వాళ్ళని చూసి అసూయ. పక్కవాడు ఎటువంటి వాడైనా సరే, వాడు ఒకవేళ మంచి పని చేస్తున్నా సరే మనకు అసూయగానే ఉంటుంది. పక్కవాడు మనకి సహాయం చేస్తున్నా సరే, మనకి సహాయం చేస్తున్న వాడి మీద మనం అసూయ చూపిస్తాం. ఆ విధంగా తయారవుతాం. ఈ పేదరికం అనేది చాలా ఘోరం. అది మనుషుల్ని ఎలా ఎలా పాడు చేస్తుందంటే మనం అసలు ఊహించలేం. ఎవరైతే భారతదేశంలో కొంతమంది అయినా సరే పూర్తిగా ఈ విధంగా తయారైన భారతదేశంలో ఉన్న జనాన్ని నిజంగా ప్రేమించగలుగుతారో, వాళ్ళ హృదయపూర్వకంగా వాళ్ళు ప్రేమించగలుగుతారో, మొత్తం హృదయస్ఫూర్తిగా వాళ్ళు ప్రేమించగలుగుతారో, అప్పుడు భారతదేశం మేల్కొంటుంది. Then only will India awake when hundreds of large hearted men and women giving up all desires of enjoying the luxuries of life.
ఎప్పుడైతే భారతదేశంలో వందలాది మంది ఇలాంటి విశాలమైన హృదయం కలిగిన స్త్రీలు, పురుషులు అందరూ కూడా వాళ్ళ కోరికలన్నింటినీ వదిలిపెట్టి, ఏ కోరికల్ని ఏమండి ఇప్పుడు జీవితంలో హాయిగా ఉందాం అనే కోరికని వాళ్ళు వదిలిపెట్టి, ఎప్పుడైతే భారతదేశంలో మనుషుల యొక్క క్షేమం కోసం పనిచేయాలి, నేను కృషి చేస్తాను, నాకు ఇంకేం వద్దు అని చెప్పి వాళ్ళు రాత్రి పగళ్ళు సమకూర్చి పనిచేయగలుగుతారో అప్పుడు మాత్రమే భారతదేశం మేలుకుంటుంది. The well being of the millions of their countrymen who are gradually sinking lower and lower into the vortex of destitution and ignorance. భారతదేశంలో డెస్టిట్యూషన్, పేదరికం, ఇగ్నరెన్స్, అజ్ఞానం, వీటిల్లో మునిగిపోతున్న వేలాది మంది, లక్షలాది మంది జనం ఉన్నారు. వీళ్ళు రోజు రోజుకి ఇంకా ఇంకా దిగజారిపోతున్నారు. వీళ్ళని ఎవరు ప్రేమిస్తారు? వాళ్ళ కోసం మా జీవితాన్ని త్యాగం చేస్తామనే వాళ్ళు ఎవరు? అటువంటి వాళ్ళు వందలాది మంది స్త్రీలు, పురుషులు మనకి కావాలి. విశాల హృదయమైన మనుషులు కావాలి మనకి. వాళ్ళు వచ్చి ఏం చేయాలి? ఈ ప్రజల కోసం పనిచేయాలి, వాళ్ళకి చదువు నేర్పాలి, వాళ్ళకి వేదాంతంలో ఉన్న గొప్ప గొప్ప విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి చెప్పాలి. భగవద్గీతలో ఏం చెప్పారో దాన్ని ప్రజలందరికీ చెప్పాలి. పేదరికం అనేది పోవడం అనేది ఊరికనే అన్నం పెట్టగానే పేదరికం అనేది పోదు, లేకపోతే బట్టలు ఇవ్వగానే పేదరికం అనేది పోదు. దానితో పాటు మనస్సు అనేది పెరగాలి. దేశంలో ఈ రోజును కూడా మన విద్యా విధానం గొప్పగా ఫెయిల్ అయిపోవడానికి కారణం ఏంటంటే మనం దానికి తగిన క్యారెక్టర్ని పెంచే విషయాలు పిల్లలకి నేర్పడం లేదు. డబ్బు సంపాదిస్తే చాలు అని చెప్పి అనుకునే విధంగా ఈ రోజున తయారు చేస్తున్నాం. కానీ ఇక్కడ vivekananda స్వామి ఏం చెప్తున్నారో చూడండి. మనం ఏంటంటే పేదరికంలోనూ అజ్ఞానంలోనూ కూరుకుపోతున్నారు. అజ్ఞానాన్ని కూడా వదిలించాలి. కేవలం ఒక పేదరికాన్ని తీసేసి నేను ఈరోజు కావాల్సిన ఏమంటే 400 రూపాయలు ఇస్తే ఈరోజు పేదరికం పోతుందంటే ఆ రోజు 400 ఇచ్చేస్తే ఆ 400 ఏదో విధంగా దుర్వినియోగం అవుతుంది కానీ సద్వినియోగం అవ్వదు. కాబట్టి ఈ దేశాన్ని, ఈ రకమైన మనుషుల్ని, ఈ వాళ్ళందరినీ మనం ప్రేమించడానికి వందలాది మంది విశాల హృదయులైన వ్యక్తులు, పురుషులు, స్త్రీలు అందరూ కూడా కావాలి. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ కోరికలన్నింటినీ విడిచిపెట్టాలి. ఏమంటే మేము జీవితంలో హాయిగా ఉంటామనే కోరికను వదిలిపెట్టి భారతదేశంలోని ఈ మనుషులందరి కోసం మేము పనిచేస్తాము, వాళ్ళ కోసం మేము, వాళ్ళ సంక్షేమం కోసం మేము మా జీవితాలను మేము ధారపోస్తామని చెప్పి ఎవరైతే ముందుకు వస్తారో అప్పుడు మన భారతదేశం నిజంగా గొప్పదవుతుంది అని vivekananda స్వామి చెప్తున్నారు. ఇటువంటి సందేశాల గురించి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కేవలం వాళ్ళకి ఏదో ఒక ఆయన చెప్పిన మాటలు వినేసి ఊరుకుంటే కుదరదు. మనం ఈ విధంగా పనిచేయడానికి మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎంతవరకు పనిచేయగలమని చెప్పి ఆలోచించాలి. ఆయన చెప్తున్నారు పూర్తిగా త్యాగం చేయండి, మీ జీవితాన్ని త్యాగం చేయండి అని చెప్తున్నారు. బాగుంది, అలా చెయ్యాలి, వీలైనంత మంది అలా చెయ్యాలి.
అలా చేయలేని వాళ్ళు మిగిలిన వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకి ఎంత సాధ్యమైతే అంత దానికోసం పని చేయాలి, ఆలోచించాలి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, భారతదేశాన్ని గురించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. తము నేర్చుకున్న దాన్ని తన తోటి వాళ్ళందరికీ వీలైనంతగా చెప్పడానికి ప్రయత్నం చేయాలి. అది కూడా సేవ, అది కూడా అజ్ఞానాన్ని పారదోలుతుంది. ముందు మనం తెలుసుకోవాలి, మనం తెలుసుకున్న తర్వాత మిగిలిన వాళ్ళందరికీ మనం చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఇవి రెండు కూడా చాలా గొప్ప విషయాలు. vivekananda స్వామి సందేశాన్ని మనం మరింతగా చదివి మరింత జాగ్రత్తగా దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత దాన్ని మన స్థాయిలో మన శక్తి కొద్దీ మనం దాన్ని ఆచరించడానికి, అమల్లో పెట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. vivekananda స్వామి చెప్పిన మరొక అద్భుతమైన సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.